విగ్రహ ఆవిష్కరణ నిర్వహించడం జరుగుతుంది. దానికి ముఖ్య అతిథిగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు, ప్రొఫెసర్ కాసిం గారు హాజరవుతున్నందున రామచంద్రపురానికి, కనగల్ మండలంలో రామచంద్రపురంకు అన్ని గ్రామాల నుంచి నియోజకవర్గం మొత్తం టోటల్ గా అంబేద్కర్ వాదులు, వివిధ పార్టీ పార్టీలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులు వచ్చి విగ్రహ ఆవిష్కరణని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. గత కొన్ని రోజులుగా డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని రామచంద్రపురం గ్రామస్తులు అనుకుని తోచిన విధంగా సహాయం చేసి విగ్రహాన్ని పెట్టుకొని దాన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళ రామచంద్రపురం పోలని కమిటీ సభ్యులని అభినందిస్తూ రేపు జరపతలబోయేటటువంటి ప్రోగ్రామ్ ని విజయవంతానికి మండలానికి నలుమూలల నుంచి తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అంబేద్కర్ వాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చి రామచంద్రపురంలో పదిహేడో తారీఖు నాడు జరిగేటటువంటి మే పదిహేడున జరిగేటటువంటి సభని విజయవంతం చేయాలని చెప్పేసి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి దళిత బహుజన నాయకుల లీడర్లని కోరుతా ఉన్నాం. ఎవరైతే ఉన్నారో ప్రతి ఊర్లో ఒక బహుజనవాది బిడ్డ, ఒక దళిత బిడ్డ ఉన్నటువంటి సందర్భాలు ప్రతి నాయకులు ప్రతి ఊరు నుంచి నాయకులు అంచెలంచెలుగా మేధావులు, కవులు, కళాకారులు, ఇంటలెక్చువల్స్ అందరూ వచ్చి విజయవంతం చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మండలంలో ఉన్నటువంటి ముప్పై మూడు గ్రామ పంచాయతీల నుంచి కూడా అందరూ తరలి రావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ ప్రోగ్రామ్ కి మండలంలో ఉన్నటువంటి మండలాధికారులు అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాము. మండలంలో ఉన్నటువంటి ప్రతి మండల పార్టీ అధ్యక్షులని, జనరల్ సెక్రటరీలను కూడా మేము వివిధ పార్టీల నుంచి పిలవడం జరుగుతున్నది. అదేవిధంగా మాజీ మాజీ జెడ్పీటీసీలను గాని, మాజీ ఎంపీటీసీలను గాని, మాజీ సర్పంచ్లను కూడా మేము రావాలని ఈ సభకు వచ్చేసి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా విద్యార్థులు విద్యార్థులు గాని, మహిళా సంఘాల నాయకులు గాని ప్రతి ఒక్కరూ అన్ని పార్టీల సభ్యులు వచ్చేసి విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.